GR nine Telugu టీవీకి స్వాగతం. Sircilla urban bank chairman, vice chairman ఎన్నిక కార్యక్రమం నుండి కాంగ్రెస్, బీజేపీ గెలిచిన అభ్యర్థులు బ్యాంకు నుండి బయటకు వచ్చేసి తమ ఆవేదన వ్యక్తం చేసి సమావేశానికి బాయ్కాట్ చేసి అక్కడి నుండి వెళ్లిపోయారు.
అవుతారట. అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఉన్నాడు, చదువుకున్నానికి ప్రాముఖ్యత లేదు ఇక్కడ. ముందుకొచ్చి పని చేద్దాం అనుకున్నానికి ప్రాముఖ్యత లేదు.
ఆల్రెడీ పదిహేను ఏళ్ళ నుంచి బ్యాంకు సంకనాకిపోయింది. అది ఒకసారి మీరు అందరూ ఆలోచన, సభ్యులందరూ కూడా ఆలోచన చేయాలి. ఎందుకు చెప్తున్నామనంటే బ్యాంకుకు రాజకీయం చేయొద్దు. బ్యాంక్ ఇది ప్రజల సొమ్ము, ప్రజలకు సేవ చేసేటోడు కావాలి కానీ దాన్ని రాజకీయం చేసేటోడు ఉండనే ఉండకూడదు. నిన్నటి నుంచి మాకు బ్యాంకు డైరెక్టర్లను కనీసం కలవడానికి వీలు లేకుండా ఇక్కడ నుంచి వాళ్ళని తీసుకెళ్లి ఇప్పుడు మాట్లాడదామంటే కూడా వీలు లేకుండా లోపల పెట్టుకున్నారు. కానీ కేవలం వాళ్ళ పాలకవర్గం ఎవరైతే నిర్ణయించుకుని పడ్డారో వాళ్ళతోనే అంట, మిగతా ఏ డైరెక్టర్ నుంచి కలవకుండా చేస్తా ఉన్నారు. కాబట్టి ఒకసారి సభ్యులందరూ కూడా ఆలోచన చేయాలి. బ్యాంకు మళ్ళీ ఎక్కడి నుంచో మనకి మహారాష్ట్ర నుంచి వచ్చిన గోదావరి బ్యాంకు కావచ్చు, అట్లే గాయత్రి బ్యాంకు డెవలప్ అవుతుంది. కానీ ఇంత పెద్ద ప్రాపర్టీ మనకి బ్యాంకు ఉండి కూడా దీన్ని డెవలప్ చేస్తలేరు. కేవలం ఆ పార్టీకి సంబంధించిన కొందరు వ్యక్తులు లోన్లు తీసుకొని వాళ్లకు బినామీలుగా, వాళ్ళకి తొత్తులుగా ఉండడానికి మాత్రమే బ్యాంకు పనిచేస్తూ ఉంది. మీరందరూ సభ్యులందరూ ఒకసారి ఆలోచన చేయండి, బ్యాంక్ ఏమవుతుందనేది. నమస్తే. మేమైతే బాయ్కాట్ చేస్తున్నాము. ఒక రోజు దీన్ని కనీసం పొడిగించమంటే కూడా ఎవరు సహకరించలేని పరిస్థితి.
అట్లే అండి, మీ ద్వారా సాధ్యమైనంత వరకు ఒకవేళ ఎలక్షన్ పోస్ట్ పోన్ అయితే మా ప్రయత్నం ఏదైనా ఉంటే మేము చేస్తాం. దయచేసి అందరూ బ్యాంకు అభివృద్ధి కోసమే ఆలోచించండి, వేరే దేని గురించి కాదు. మాకు పైసా ఆశ లేదు, చదువుకున్నాము, బ్యాంకును డెవలప్ చేద్దామనే ఉద్దేశం కొద్దీ మేము కొట్లాడుతున్నాము. ఆ కొట్లాటల్లో దయచేసి మీరు కూడా మాకు సహకరించండి. సాధ్యమైతే ఎలక్షన్ పోస్ట్ పోన్ చేసే ప్రయత్నం చేయండి ప్లీజ్.